Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే, బేసిక్గా మనకు వచ్చే ప్రతి అనారోగ్య సమస్యకి పరిష్కారాలు ప్రకృతిలోనే దొరుకుతూ ఉంటాయి. వాటిని మనం ఈరోజు కొన్ని సమస్యలకి తెలుసుకుందాం. సో నాతో పాటు traditional healer herbalist B Anjaneya Raju గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సో బేసికల్లీ మీరున్నారు సార్, మీ స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంది, ఇప్పటికీ మేకప్ ఏం వేసుకోలేదు, ఈవెన్ హెయిర్ కూడా చాలా ఒత్తుగా బాగుంది, నీట్గా ఉంది. మీ వయసులో సగం ఉన్న వాళ్ళకి మొహం అంతా డ్యామేజ్ అయిపోతుంది, చాలా రకరకాల ప్రోడక్ట్స్ వాడుతున్నారు.
ఆ!
బట్టతల అనేది చాలా కామన్ సమస్య. పెళ్ళికి ముందే అందరికీ బట్టతల అనేది చాలా కామన్గా వచ్చేస్తుంది.
అవునండి. అవునండి.
దాన్ని మళ్ళీ రకరకాల మాటలు చెప్తున్నారు,
అంటే 35 సగం వయసైపోయాక పెళ్లి చేసుకుంటున్నారు కదండీ!
అదొకటి, అది కూడా కారణం.
అది కూడా కారణం.
సో బేసికలీ ఇప్పుడు మీరు మీ కళ్ళు ఉన్నాయి సార్, ప్రపంచంలో ఎన్నో చూసిన కళ్ళు అవి. బట్ మీలో సగం ఉన్న ఏజ్ వాడు ఏం చేస్తున్నాడంటే ప్రపంచాన్ని చూస్తున్నాడు, బట్ బుల్లి స్క్రీన్లో చూస్తున్నాడు అనమాట.
అవును.
సో వాడికి ఇప్పుడు మీకు ఉన్న డార్క్ సర్కిల్స్ చాలా తక్కువ, వాళ్ళకుండే డార్క్ సర్కిల్స్ చాలా ఎక్కువ.
హ్మ్.
Young age, teenage, 20s, early 20s, post 20s వీళ్ళందరికీ కూడా, ఈవెన్ 30sలో ఉన్న వాళ్ళకి.
అవునండి. హ్మ్. అవునండి.
సో వీళ్ళందరికీ మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
అంటే సలహా అంటే మెయిన్ టెన్షన్ తగ్గించుకోవడమే. ప్రశాంతమైన జీవన విధానం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అది కావాలి అంటే మనలో ప్రాణశక్తి, ప్రాణ ఫ్లో అనేది పెర్ఫెక్ట్‌గా ఉండాలి. ఉంటే ఆటోమేటిక్‌గా వస్తుందండి. అలాగే పూర్వకాలం ఏంటంటే ఆహారం నియమంగా తినటం, బలమైన ఆహారం తినటం. వర్షాకాలం వచ్చిందండి. వర్షాకాలం వస్తే ఏం చేసేవారు? ఊడుపులయిపోయి పల్లెటూరులో వ్యవసాయం ఎక్కువ ఉండేది కాబట్టి, ఇప్పుడంటే సిటీల్లో పాపులేషన్ పెరిగిపోయిందండి. అప్పట్లో సిటీల్లో పాపులేషన్ అంత ఎక్కువ ఉండేది కాదు. పల్లెటూరులోనే ఎక్కువ మంది ఉండేవారు కాబట్టి, అక్కడికి ఒక ఆయుర్వేద వైద్యుడు కంపల్సరీగా వర్షాకాలం అయ్యేటప్పటికి వచ్చేవారు. ఎందుకంటే ఊడుపులు అయిపోయి, పంటలన్నీ అయిపోయి, వర్షాలు కురిసే టైంలో ఖాళీగా ఏ అరుగుల మీద కూర్చుని అడ్డాటని ఏయో చిన్న చిన్నగా ఆడుకోవటం, లేకపోతే పులి మేక ఆడుకోవడం ఇలాగ పెద్దలందరూ గడిపేవారు. గడుపుతూ ఉంటే అక్కడికి వచ్చి ఆయన సిద్ధమకర ధ్వజం అని అనేక రకాల అద్భుతమైన మూలికలతోటి చేసిన బంగారం భస్మం అని, వెండి భస్మం అని, వజ్ర భస్మం ఇలాగ అనేక రకాల భస్మాలు ఉన్నాయండి ఆయుర్వేదంలో. పాదరసం అని ఇలాంటి అన్నిటితోటి చేసిన ధాతువులు కలిగి ఉన్న మంచి మందులు వాళ్ళకి ఇచ్చేవారు. ఇస్తే వాళ్ళు ఏంటి, చక్కగా పెరుగు అన్నం, మంచి పాలు, మంచి వెన్న, మంచి నెయ్యి, ఇలాగ ప్యూర్ ఫుడ్ తినేవారు కాబట్టి ఆ టైంలో అది తినటం వల్ల వాళ్ళకి విపరీతమైన బలం వచ్చేది. వాళ్ళకి 70 ఏళ్ళు వచ్చినా కూడా సంతానం కలిగించే శక్తి ఉండేదండి. ఆడవాళ్ళు 50 ఏళ్ళు వచ్చినా ఇంకా పిల్లల్ని కంటా ఉండేవారు కొంతమంది. ఇప్పుడు 40 రాకుండానే మెనోపాజ్ స్టార్ట్ అయిపోతుంది. అటువంటి జీవన విధానం మనం కోల్పోవడం వల్ల ఇవాళ స్కిన్ గ్లో తగ్గిపోవడం కానీ, అలాగే ఒత్తిడి పెంచుకోవడం వల్ల, అక్కర్లేని ఒత్తిడి పెంచుకోవడం వల్ల, ఆ ఒత్తిడి కూడా ఎలా వస్తుందండి, మనం తిన్న ఆహారాన్ని బట్టి మన శరీరంలో ఒత్తిడి అనేది జరుగుతుంది. మన శరీరంలో మన ప్రవర్తన కానీ మన ఆలోచన కానీ ఆహారం మీద ఆధారపడి ఉంది.
సాత్విక ఆహారం తిని సిస్టమేటిక్ ఆహారం తిన్నప్పుడు అతను ప్రశాంతంగా ఉంటాడు.
హ్మ్.
అదే ఎక్కువ మసాలాలు, ఎక్కువ కారం, ఎక్కువ ఉప్పు, ఎక్కువ వేడి పదార్థాలు తిన్నవాళ్ళు ఇరిటేషన్ తోటి ఉంటారు. వాళ్ళు ఏదనుకున్నా ఇమీడియట్గా అయిపోవాలి.
హ్మ్.
ప్రశాంతత అనేది కరువు అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ అసహనం, ఇరిటేషన్ అంటాం మనం, అది పెరిగిపోతుంది.
హ్మ్.
పెరిగిపోవడం వల్ల చిన్నపిల్లలు కూడా చూడండి, మీరు 2 సార్లు చెప్పిందే చెప్తే చేస్తున్నాను కదా ఎందుకు అలాగ అన్నిసార్లు చెప్తామని దెబ్బలాడతారు అమ్మ నాన్న మీద, లేకపోతే నేను చేయను అంటారు, మొండికేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎక్కడ వస్తున్నాయండి? వాళ్ళు చేయాలని చేయట్లేదు. ఈ ఆహారం కానీ, ఈ గాలి కానీ, ఈ ఫోన్లు కానీ, ఇవన్నీ వీటి వల్ల ఏమవుతుందంటే అసహనం పెరిగిపోతుంది.
హ్మ్. అదే ఇప్పుడు అందరూ చాదస్తం అనుకుంటున్నారు గానీ, ఇటువైపు ఆలోచించట్లేదు. మనకి సహనం లేదు.
సెకండ్ వైపు ఆలోచించట్లేదు.
హ్మ్.
ఒకప్పుడు ఏమీ లేదు, మన తండ్రి కానీ తాతలు కానీ మన అమ్మమ్మలు కానీ ఎలా బతికారు, అంత ఆరోగ్యంగా ఎలా ఉన్నారు.
హ్మ్.
అప్పట్లో మీకు 90 ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళు 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఎదుగుదల ఆగిపోయాక ఏ హైట్ ఉన్నారో అదే హైట్ ఉండేవారండి.
హ్మ్.
ఇప్పుడు మీరు చూసుకోండి, 40 దాటాక స్త్రీలు కంపల్సరీగా అంగుళం నుంచి 2 అంగుళాలు తగ్గిపోతున్నారు.
హ్మ్.
55 దాటాక పురుషులు కూడా అంగుళం నుంచి 2 అంగుళాలు తగ్గిపోతున్నారు. ఎందుకు తగ్గిపోతున్నారండి? సరైన ఆహారం. ఏదో అనుకుంటున్నాం మనం, ఏదో పుస్తకాల్లో చదివేసి పన్నీర్ తింటే బాగుంటుంది, లేకపోతే సోయా తింటే బాగుంటుంది, హై ప్రోటీన్, వెజిటేరియన్ తినేవాళ్ళు, ఎన్వి తినేవాళ్ళు అంటే మాంసం అయ్యి ఇవి తినండి, ఎన్నో రకాలుగా చెప్తున్నారు డాక్టర్లు.
హ్మ్. హ్మ్.
ఆ పళ్ళు తినండి, ఈ పళ్ళు తినండి అని. వాళ్ళ హయ్యెస్ట్ స్ప్రేయింగ్ చేసేది దానిమ్మ, ద్రాక్ష, యాపిల్ అండి.
హ్మ్. హ్మ్.
ఈ మూడు చాలా మంచి అని డాక్టర్లు చెప్తారు. కానీ వాళ్ళకి తెలియదు కదా ఏం స్ప్రే చేస్తున్నారని.
హ్మ్.
దానిమ్మకైతే మబ్బు పడితే ఎవ్రీడే స్ప్రేయింగ్ చేయాలండి. దానిమ్మకైతే మబ్బు పడితే ఎవ్రీడే స్ప్రేయింగ్ చేయాలి, లేకపోతే ఆ స్కిన్ మచ్చలు పడిపోతుంది.
హ్మ్.
మచ్చలు పడిపోతే కేజీ 250 300 రావాల్సింది 30 రూపాయలు కూడా కొనరు.
హ్మ్.
అలాగే కాశ్మీర్ నుంచి ఢిల్లీకి క్యాన్సర్ ట్రైన్ అని ఉంది, తెలుసా మీకు?
ఓకే. తెలీదు.
ప్రత్యేకంగా ఆ ట్రైన్ క్యాన్సర్ ట్రైనే అంటారు.
హ్మ్.
ఆ క్యాన్సర్ ట్రైన్ కూడా ఏంటనుకుంటున్నారు, 100కి 90% బ్రెయిన్ క్యాన్సర్.
హ్మ్.
ఎందుకంటే యాపిల్ తోటలకు అన్ని స్ప్రేయింగ్లు చేస్తున్నారంట వాళ్ళు. ఆ లేబర్ ఆ స్ప్రే చేసినప్పుడు ఏమవుతుంది, మొహమే పడుతుంది, తల మీద పడుతుంది, ఒంటి మీద పడుతుంది.
హ్మ్.
అవన్నీ సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్న పురుగు మందులు అవి శరీరంలోకి వెళ్ళిపోతాయి. ఎన్ని వేల మీద లక్షల మీద కేసులు కాశ్మీర్ నుంచి ఢిల్లీకి చూపించుకోవడానికి ఒక ట్రైన్ ప్రత్యేకంగా క్యాన్సర్ ట్రైన్ అంటారు.
హ్మ్.
దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అటువంటిప్పుడు చర్మం గ్లో ఉండాలంటే అటువంటి ఆహారం తింటే ఎలా వస్తుంది?
ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా చూస్తుంది ఏంటంటే బయోటిన్ గమ్మీస్ అని ఉంటున్నాయి సార్.
అవును.
రోజుకి 2 గమ్మీలు, 2 చాక్లెట్లా తినేయండి, మీకు హెయిర్ వచ్చేస్తుంది, స్కిన్ బాగుంటుంది అని చెప్పి ఇది ఒక ట్రెండ్ అవుతుంది.
అవును.
ఈవెన్ మనం దీనికి ముందైతే ఈవెన్ హెయిర్ కోసం అయితే డిహెచ్టి బ్లాకర్ అని, బయోటిన్ అని టాబ్లెట్స్ వాడేవారు. ఇప్పుడు మొత్తం గమ్మీస్, చాక్లెటే కదా, హ్యాపీగా తినేయచ్చు, డబ్బులు ఖర్చు పెట్టడానికి వెనకాడట్లేదు. కానీ అది ఎంతవరకు నిజం, అది ఎంతవరకు న్యాచురల్ అని ఎవడో ఆలోచించట్లేదు.
అవును. అది కృత్రిమైందే, అది కృత్రిమైందే కదండి. ఎన్నాళ్ళు పనిచేస్తుందో తెలియదు. రేపొద్దున్న అది ఒక 10 ఏళ్ళు పోయాక ఈ గమ్మిలు తింటే ఇంత ప్రమాదం అంటే తినకూడదు అంటారు మళ్ళీ వాళ్ళే. ఒక కొత్తది ఏదో తయారు చేసి అది రిలీజ్ చేస్తారు మార్కెట్లోకి. మరి 10 సంవత్సరాలు తిన్నవాళ్ళు ఏమైపోవాలండి? అదే మీరు ఒక జాంకాయ తినండి, ఒక ఉసిరికాయ తినండి. ఉసిరికాయలో highest iron, highest C vitamin ఉంటుంది. ఆ ఉసిరి మురబ్బా అని శుభ్రంగా సీజన్లో మంచి ఉసిరికాయలు తెచ్చుకుని చక్కగా ఉప్పు, పసుపు, నిమ్మరసం, బేకింగ్ సోడా ఇలాంటివి వేసి నానబెట్టి ఒక 10 నిమిషాలు కడిగేసుకోండి. స్ప్రేయింగ్లు అన్నీ పోతాయి, న్యూట్రల్ అవుతాయి. అప్పుడు దాన్ని చక్కగా కోసుకుని బెల్లం పాకం పట్టుకుని ఒక డబ్బాలో పెట్టుకోండి. అందరూ లెగ్గానే పిల్లోళ్ళు పెద్దలు అందరూ ఒక 4 ముక్కలు తినండి రోజు లేవగానే. ఎంత బెస్ట్ సప్లిమెంట్ అది. ఆహారం తిన్నాక తీసుకోండి. ముందర తింటే కొంతమందికి ఎసిడిటీ ఉన్న వాళ్ళకి పడదు. అటువంటి వాళ్ళు ఆహారం తీసుకున్నాక 4 ముక్కలు తినండి, స్వీట్ తిన్నట్టుగా. మీకు ఐరన్ డెఫిషియన్సీ కానీ విటమిన్ సి డెఫిషియన్సీ కానీ రాదు, హెయిర్ ఫాల్ ఉండదు. హెయిర్కి కూడా మినరల్స్ కావాలండి, హయ్యెస్ట్ మినరల్స్, అందులో ఐరన్ కావాల్సింది. ఐరన్ తక్కువైతే కనుక మీకు హెయిర్ ఫాల్ అవడానికి ఆస్కారం ఉంది. ఎందుకు తక్కువ అవుతుంది? ఆహారంలో ఉండకపోవడం. మీరు ఏది అడిగినా ఆహారం దగ్గరికి వెళ్తున్నారని మీరు అనొచ్చు. ఎస్, ఆహారమే అన్నిటికీ మూలం, మనిషి ఆలోచనకు కానీ ఇంకో దానికి కానీ. అలాగే మీకు ఎక్కువ హెయిర్ ఫాల్ ఉందనుకోండి, కిడ్నీకి ఏదైతే కిడ్నీ మినరల్స్ని ఫిల్టర్ చేసి మనకు కావాల్సిన ధాతువుల్ని ఇవ్వట్లేదో, కిడ్నీ దగ్గర వేస్ట్ అవుతున్నాయో అప్పుడు కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. అలా అంటే జుట్టు రాళ్ళ వాళ్ళు అందరూ నాకు కిడ్నీ ప్రాబ్లం ఉందేమో అని భయపడద్దండి. మినరల్ తక్కువ ఉన్నా, మీరు తినే ఆహారంలో మినరల్ తక్కువైనా జుట్టు హెయిర్ ఫాల్ అవడానికి ఆస్కారం ఉంది. అలాగే మీరు కిడ్నీలో ఏమన్నా కొంచెం ఇబ్బంది ఉన్నా కూడా హెయిర్ ఫాల్ అవడానికి అవకాశం ఉంది. అందుకు ఈ ఆయుర్వేదంలో ఏం చేస్తామంటే మినరల్స్, అనేక రకాల మినరల్స్తో కూడిన ఆహారాలు, అద్భుతమైన ఆహారాలు ఉన్నాయి. మస్క్ మిలాన్ ఉంది, హయ్యెస్ట్ సి విటమిన్ ఉంటుంది అంటారు. జామకాయలో మంచి విటమిన్ ఉందంటారు. మనకి ఇటు సౌత్ ఇండియాలో ఏమంటారు, యాపిల్ తినక్కర్లేదు మనం, ఒక జామకాయ తింటే చాలంట, యాపిల్ మీద ఎక్కువ వాల్యూస్ ఉన్నాయి. ఈ రెండాటికన్నా ఎక్కువ వాల్యూస్ ఒక ఉసిరికాయలో ఉన్నాయి. ఆ ఉసిరికాయ మురబ్బా చేసుకుని తినమన్నాం అనుకోండి, అవన్నీ ఎవడ పడతాడు? రెడీమేడ్గా ఏమన్నా దొరికితే చూద్దాం. రెడీమేడ్ దొరుకుతాయి, దొరికితే కంపల్సరీగా అందులో ప్రిజర్వేటివ్ వాడాలి, లేకపోతే పాడైతే కనుక మళ్ళీ ఆడిని మనమే తిడతాం.
అందుకు భయంకరమైన కెమికల్స్ ప్రిజర్వేటివ్స్ కింద వాడుతున్నారు. అవి తింటే ఏమవుతుందండి, అగైన్ మళ్ళీ స్టమక్లో ulcers, gastric problem, gut health పాడవడం, దానివల్ల స్కిన్ పాడవడం. మీకు స్కిన్ పాడైంది అంటే గట్ హెల్త్ పాడైన వాళ్ళకి అక్కడ మిగిలిపోయిన బ్యాక్టీరియా మీ లివర్లోకి బ్లడ్లోకి వెళ్ళిపోవడం వల్ల, ఎక్కువైపోవడం వల్ల అప్పుడు స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. స్కిన్ ప్రాబ్లమ్స్ మాకు కరోనాకు ముందరండి నెలకు 1-2 వచ్చాయి సొరాసిస్ కేసులు. ఇవాళ నెలకి 20-30 వస్తున్నాయి. అంటే ఎందుకు వస్తుంది? ప్రతి ఇంట్లోనే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, 5గురు ఉంటే నలుగురికి ఉంటుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, లేకపోతే 5గురికి ఉంటుంది, ఒకరిద్దరికి కాన్స్టిపేషన్ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయండి? Because of chemical food, లేకపోతే ఆలోచన పరమైన ఇది కానీ, లేకపోతే ఆహారంలో నియమం పాటించకపోవడం. ఆహారంలో నియమం కన్నా ఆలోచన అనేది మనిషిని తొందరగా తినేస్తుంది. ఎప్పుడైతే ఒక మనిషికి కోపం వచ్చిందనుకోండి, ప్రతిదానికి కోపం వచ్చేస్తుంది. ఇప్పుడు అందరికీ మీరు బండి మీద వెళ్తూ ఉంటారు, ఆడు అడ్డంగా వస్తాడు, ఇలా మీరు ఏమన్నా అన్నారనుకోండి, ఆడు వచ్చి మిమ్మల్ని కొడతాడు, తప్పు ఆడిదైనా సరే. ఈ ప్రవర్తన ఎందుకు మారిపోయింది? ఆహారం వల్ల ప్రవర్తన మారిపోయింది అంతే తప్ప ఆడు నిజంగా ఆడికి ఆలోచన లేదు. వెంటనే బీపీ వచ్చేసి కోపం వచ్చేసి ఆడు ఏం చేస్తున్నాడు, ఆడికి సెల్ఫ్ కంట్రోల్ అనేది కోల్పోతున్నారండి మనుషులు. చిన్న కారణం వల్ల మర్డర్లు అయిపోతున్నాయి అసలు, లేకపోతే చిన్న కారణం వల్ల కొట్లాట్లు అయిపోతున్నాయి. ఎందుకు అయిపోతున్నాయండి? ఈ సహనం అనేది కోల్పోవడం. ఎక్కడ కోల్పోతున్నాం మనం? ఆహారంలో. ఆహారంలో ఉన్న కెమికల్స్ వల్లే మనిషి యొక్క ప్రశాంతత అనేది పోవడం, దానివల్ల ప్రాబ్లం అనేది పెరిగిపోవడం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అందుకు మీరు చక్కగా ములక్కాయలు, ములగాకులు లాంటివి, లేకపోతే అనేక రకాలు. ఇప్పుడు ఏమీ లేదండి, మనం గుమ్మడికాయ తింటున్నాం. పూర్వం గుమ్మడికాయతోటి పాటు ఏం చేసేవారంటే, ఆ గుమ్మడికాయ పాతుకు వచ్చి మేల్ ఫ్లవర్స్ ఉంటాయి, వాటితోటి కూర వండేవారు, లేకపోతే చిగురులతోటి కూర వండేవారు. మనం వండుతున్నాం ఇప్పుడు లేదు. ఇవాళ టమాటాలు, బంగాళాదుంపలు, అనేక రకాలైన ఏదో అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి, స్విట్జర్లాండ్ నుంచి వచ్చిన అనేక రకాల కూరలు కూడా మనం ఇక్కడ పండించుకుని తింటున్నాం. ఆహారం అనేది ఎప్పుడు కూడా ఏ ప్రాంతంలో పండేయి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు తింటే వాళ్ళకి ఎటువంటి జబ్బు రాదండి. అది ఆ పెరిగింది మనం పీల్చి గాలిలో పెరగలేదు, మనం తాగి నీటిలో పెరగలేదు, మనం నివసించే భూమిలో పెరగలేదు. అది మనం తీసుకొచ్చి తింటే ఎంత ఉపయోగపడుతుందండి? అది ఎవరో ఆలోచించట్లా. ఎవరైనా చెప్పామనుకోండి, నీకేం తెలుసులే, సైన్స్లో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, ఆ విటమిన్ ఉంది, ఈ విటమిన్ ఉంది, అవి మేము తింటున్నాం, నువ్వేదో చెప్తున్నావు అంట. అది పచ్చి నిజం అండి. మీరు తాగే నీటిలో సపోజ్ నీటిలో కూడా చాలా తేడా ఉంది. మీకు ఆంధ్రలో వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఉందండి. ఈస్ట్ గోదావరి వాళ్ళు మాట కానీ, యాక్సెంట్ కానీ, వాళ్ళ అలవాట్లు కానీ, వాళ్ళ ఆలోచన కానీ డిఫరెంట్గా ఉంది వెస్ట్ గోదావరి వాళ్ళది. మళ్ళీ అది దాటి కృష్ణా జిల్లాకి రండి, వాళ్ళ ఆలోచన, వాళ్ళ భాష, వాళ్ళ ఆహారం, వాళ్ళు మాట్లాడే పద్ధతి, వాళ్ళ ప్రవర్తన మారిపోతుంది. ఎందుకు మారిపోతుంది అలాగే? మరి భూమి మీదే ఉన్నాం కదా, అందరూ అలాగే ఉండాలి కదా, అందరూ మనుషులేం కదా.
నీరు భూమి అంత మారుస్తుందంటే మరి ఆహారంలో అయ్యే కదండి వచ్చేది.
కరెక్ట్.
ఇలా ఎవరు ఆలోచించరు. అమెరికా నుంచి వచ్చిన కివి, ఆస్ట్రేలియా నుంచి వచ్చిన కివి తినాలి, స్విట్జర్లాండ్ నుంచి వచ్చిన ద్రాక్ష పండు తినాలి,
చైనా నుంచి వచ్చిన డ్రాగన్ ఫ్రూట్ తినాలి,
లేకపోతే ఎక్కడి నుంచో వచ్చిన స్టార్ బక్స్ కాఫీ తాగాలి. ఇలాగ అలా కాకుండా మన ప్రాంతంలో ఇప్పుడు కెల్లాగ్స్ ఓట్లో ఏ అనుకుంటున్నారు, డబ్బా బోల్ కాస్ట్ పెట్టుకుంటున్నారు. అటుకులు ఎందుకు తినరు మీరు? అదే అది కొద్దించుమించి ఒకటే కదా. అదే అటుకులు తిన్నారనుకోండి ప్రాబ్లమ్స్ రావు కదా. చేత మీ జీవన విధానం నిద్ర, తినే ఆహారం, ప్లస్ మన శరీరానికి ఏం కావాలి మినరల్స్. మీరు అన్నట్టుగా D3 B12 వేసుకోవాలి ఇప్పుడు అందరూ, తప్పదు. ఇవాళ మేము కూడా అనేక మంది పేషెంట్లకి మేము 2 నెలలు మందు ఇచ్చాక తగ్గలేదనుకోండి, D3 B12 చేయించుకోండి అంటున్నాం. ఆటోమేటిక్గా 18, 12 లేకపోతే అదేమో 100 లోపు ఉంటాను. అవి వాడుకోండి అంటే మా మందు పనిచేస్తుంది, వాళ్ళకి ఇబ్బంది తగ్గిపోతుంది. ఈ ఎప్పుడైతే ఈ మినరల్ డెఫిషియన్సీ వచ్చిందో శరీరం తొందరగా అన్ని వ్యాధుల్ని కూడా ఇన్వైట్ చేస్తుంది.
Correct. Thank you sir, thank you. చాలా కొత్త విషయాలు చెప్పారు. అంటే ఎగుమతులు దిగుమతుల గురించి చాలా మంచి ఆలోచన ఇచ్చారు. Thank you sir, thank you so much for your valuable time.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.